Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, జంగారెడ్డిగూడెం రోడ్, కొయ్యలగూడెం. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవ సందర్భంగా వన మహోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, పోలవరం నియోజకవర్గ శాసనసభ్యులు చిర్రి బాలరాజు మొక్కలు నాటారు. కలెక్టర్ వెట్రి సెల్వి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరం పర్యటన వచ్చినప్పుడు నిర్వాసితులకు R&R ప్యాకేజీతో పాటు వారికి విద్య, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఆదేశించారు. ఈరోజు 12 కంపెనీల నుండి గిరిజన యువతి యువకులకు 976 ఉద్యోగాలు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారన్నారు. ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు దశలవారీగా నెరవేర్చుకుంటూ వస్తూ పోలవరం నియోజకవర్గానికి జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సహాయ సహకారాలు అందిస్తున్నారని నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నానని, చదువుకున్న యువతకు విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది అని, రానున్న 4 సంవత్సరాలలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించటకు అన్ని చర్యలు తీసుకున్నామని అన్నారు. ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ఎన్డీఏ ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది, సమర్థవంతంగా అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కంపెనీస్ ఇక్కడ వచ్చిందికి చాలా చాలా thank you. So my ITDA is highly talented. So I request మీ వాళ్ళందరికీ మంచి జాబ్లు ఇస్తారు. ఇక్కడ వచ్చిన ఎవరు జాబ్ లేదని వెళ్ళకుండా అందరూ జాబ్ అపాయింట్మెంట్ లెటర్ తోటి వెళ్తారని కోరుకుంటాను. Thank you very much for this opportunity.
మీరు చెప్పినట్టు like all the guidelines అనేది ఇంప్లిమెంట్ చేస్తాం మ్యామ్. అండ్ మీరు డైరెక్షన్స్ ఇచ్చినట్టు ఈ జాబ్ మేళా ఇవాళ ఈవినింగ్ 4 PM వరకు కంటిన్యూ అవుతుందండి. అందరికీ you can invite or inform.
అలాగే ఉద్యోగ అవకాశాలు లేనటువంటి పరిస్థితి, ఇలాంటి వాటిని కూడా అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనకి ప్రత్యేకించి నిధులు మంజూరు చేస్తున్నటువంటి కలెక్టర్ గారికి పోలవరం నియోజకవర్గం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా ముఖ్య అవసరం, మన ఏజెన్సీ గ్రామాలకి నిధులు చాలా అవసరం. వీటన్నిటిని గుర్తించి ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే
పెడుతున్నాము. ఇలాగే మన జిల్లాలో 7 కాన్స్టిట్యుయెన్సీలు కూడా జాబ్ మేళా పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మనకి ఈరోజు పోలవరం కాన్స్టిట్యున్సీలో పెడుతున్నాము. ఇప్పుడు దాకా మనకు 1724 మెంబర్స్కి ఈ లాస్ట్ 6 మంత్స్లోనే మనకు జాబ్ అవకాశం ఈ జాబ్ మేళా ద్వారా ఇవ్వడం జరిగింది. సో అలాగే మనకి ఇక్కడ R&R colony సంబంధించి ఒక 4000 మెంబర్స్ సర్వే చేసి ఉంటే అందులో 2500 members more than 10th class చదివిన వాళ్ళుగా మనకు తెలిసింది. సో అందువల్ల వాళ్ళకి స్పెషల్ ప్రయారిటీ ఇచ్చి ఇక్కడ బుట్టాయిగూడెం మండలం సెలెక్ట్ చేసిన కారణం కూడా ఎక్కువ కాలనీస్ ఇక్కడికి జీలుగుమిల్లిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసేసి వాళ్ళు కూడా ఈ ఆపర్చునిటీ వాడుకోమని చెప్పేసి కూడా మనకు చెప్పడం జరిగింది. సో అది కాకుండా మనకి ఇవాళ 12 కంపెనీస్ వచ్చి ఉన్నాయి. అరౌండ్ 900 ప్లస్ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. 18 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ వరకు కూడా జాబ్లో ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ 10th class నుంచి డిగ్రీ, ఎంబీఏ కోర్సెస్ కూడా ఉన్నాయి. మంచి మంచి కంపెనీస్ వచ్చి ఉన్నాయి. మోస్ట్లీ మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ తమిళనాడు ఈ 3 ఏరియాలో పనిచేసినట్టు ఆప్షన్స్ వచ్చి ఉన్నాయి. కొన్నిటికి అన్ని ఎక్కడికైనా ప్రిఫరబుల్ ఏరియాలో కూడా ఉందని చెప్పేసి కొన్ని కంపెనీస్ ముందుకు వచ్చి ఉన్నాయి. So I request all the people, ఇక్కడ ఈ మండల పోలవరం కాన్స్టిట్యూన్సీ సంబంధించిన ఎవరు ఉంటేనో దయచేసి ఈ ఆపర్చునిటీ వాడుకోండి. ఇది వన్ ఆఫ్ the బిగినింగే. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్ చాలా చేస్తాము, కానీ ఈ రోజు వాళ్ళు 4 o'clock వరకు ఉంటారు. I request యువతలు, హూఎవర్ is the youth, మనకి 18 నుంచి 40 ఇయర్స్ వరకు ఎవరు ఉంటేనో దయచేసి ఈ జాబ్ మేళాని వాడుకోండి. Thank you.
బుట్టాయిగూడెం మండల కేంద్రంలో బుట్టాయిగూడెం హై స్కూల్లో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ వారు ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని ఇక్కడ హై స్కూల్లో ఏర్పాటు చేశారు. దీని ముఖ్య అతిథిగా కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, పిఓ గారు, కరటం సాయి గారు, అలాగే నాయకులు, కార్యకర్తలు, అలాగే జాబ్ హోల్డర్స్ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా సంవత్సర కాలంలో అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ప్రతి ఒక్కరు కూడా మెరుగైనటువంటి ఉద్యోగాలు పొందాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో అండ్ మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగ యువత యువకులు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మంచి అవకాశాలని అందిపుచ్చుకోవాలి. అలాగే మంచి మంచి అవకాశాలు ఇంకా మీకు ముందుకు వస్తాయి. అలాగే అందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో అవకాశాలు అనేది చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి చదువుకున్నటువంటి యువత యువకులు వీటిని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే రానున్న రోజులు ఇవే కాదు, ఐటీడీఏ పరిధిలో కూడా 10వ తారీఖున మేము మళ్ళీ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే నెలకు ఒకసారి కూడా తప్పకుండా మంచి మంచి కంపెనీలతో మాట్లాడి విధంగా ప్రతి మండల కేంద్రంలో ఇలాంటి ఇంటర్వ్యూస్ ఏర్పాటు చేసి వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించి విధంగా మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్కిల్ డెవలప్మెంట్ అధికారులు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే 12 కంపెనీలు ఎవరైతే ఉన్నారో మంచి మంచి కంపెనీలు వారికి కూడా ప్రత్యేకించి ఇలాంటి మారుమూల గ్రామాల్లో నిర్వాసితుల కాలనీలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులకు ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్నటువంటి కంపెనీస్ వారికి, అలాగే ప్రభుత్వం వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో పోలవరం నియోజకవర్గం ఉన్నటువంటి గిరిజనులు, గిరిజనేతల యొక్క, గిరిజనుల యొక్క ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్కరూ కూడా, యువత ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.